Shivananda Lahari. ఓం నమః శివాయ.
అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతో ఫలం సూచికా స్వాధ్వీనైజ విభుం లతాక్షితిరుహం సింధుః సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతో వృత్తిరుపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే.
అంకోలా వృక్షం నుండి రాలి క్రింద పడిన విత్తనములు తిరిగి ఆ చెట్టుకే అతుక్కుంటాయి. ఎలాగైతే ఒక సూది అయస్కాంతమును, పతివ్రతా శిరోమణి తన భర్తను, తీగ చెట్టును, నది సాగరమును చేరుకుంటాయో, అదే విధముగా మన మనసు ఈశ్వరుని పాదములను చేరి అక్కడ స్థిరమైనప్పుడే అది భక్తిగా పిలువబడుతుంది.